తొందరపడొద్దు, వినగోరి నిదానించి వినగోరండి. విజయవంతమైనటువంటి సారాంశాన్ని మీ హృదయంలోకి చేరవేసుకోండి. నెహెమ్యా గ్రంథం పదమూడవ అధ్యాయం చివరి వచనం, అంటే ముప్పై ఒకటవ వచనం చివరి మాట.
దేవా,
నియమించిన నా దేవ.
నా దేవా, మేలుకై నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము.
కామా కూడా వదిలిపెట్టాల. మేలుకై నా దేవ కూడా ఆపాల్సిందే, కామా ఉంది. నా దేవ ఒక మాట అండి అది. తెలుగులో పుట్ ఫుల్ స్టాప్ కి కామాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. తెలుగైన ఇంగ్లీష్లోనైనా సరే ఒక సెంటెన్స్, ఒక మాటకి ఒక కామా పడేసినట్టు ఇంకేదో చెప్పబోతున్నాడు అని అర్థము. ఆ చివరి మాట నేను ఆశపడుతున్నా, మేలుకై నన్ను జ్ఞాపకముంచుకొనుము. నా దేవా ఎందుకు ఆపానో మీకు చెప్తా. ఇప్పుడు ఇప్పటి నుంచి అప్పటిదాకా నా దేవా నా దేవా నా దేవా అనేది ఉంది నలభై రోజులు, అందుకే ఆపింది నేను. ఆ ఒట్టిగా ఆపలే. ఇప్పటి నుంచి అదే నిన్నటి నుంచి ఎప్పుడు దాకా అదే బాస బుధవారం, బూడిద బుధవారం, మట్టి బుధవారం. నువ్వు మట్టి ఒట్టి అని తెలుసుకుంటే బాగుంటుంది. మరి ఏమంట? నా దేవా
మేలుకై నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము.
నా దేవా నలభై రోజులు ఆపుదాం. మేలుకై మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకోవాలి.
నన్ను జ్ఞాపకం నన్ను జ్ఞాపకం.
సందర్భం ఏంటి అసలు? ఎవరైనా ఏదైనా నా తోడు సేవకులైనా సరే నేనేం కోరతానంటే, ఏ వచనం చూపెడతారో దాంట్లో నిలబడండి, సందర్భంలో నిలబడండి. అది పట్టుకొని వెళ్ళి సంతలోకి వెళ్ళి సరుకులు తెచ్చినట్టు తేవద్దు, ప్రజలకు అర్థం కాదు. సందర్భం ఏమిటో, ఏ వచనం చదివించావో, దేవుడు నీతో ఏమి మాట్లాడిపిస్తున్నాడో అది ఖచ్చితంగా డెలివరీ చేసి వెళ్ళిపో. చదివేది ఒకటి, సందర్భం ఒకటి, పలికేది ఒకటి, పగలబడి నవ్వేది ఒకటి, దానివల్ల నిష్ప్రయోజనము. ఇంతకే నా రోషానికి కొంత సమయం అయిపోయింది, ఈ కొద్దిగే ఉంది కాబోలు. ఇది ఏంటంట ఈరోజు ఏంటంట పండగ. పాస్టర్ గారు పండగ, ఏం పండగ? ఆ ఎవరిలో నవ్వులేదు, ఎవరిలో సంతోషం నాకు కనపట్లా. అమ్మా నీ కొడుకు పుట్టినరోజు అయితే ఎట్లా నవ్వుతావురా పాస్టర్ గారు? నవ్వవా? ఆ మరి మీ పసారిని మార్టిన్ని ఏమండి తెల్లవారుజాము లేపిద్ది, ఏమండి పెద్దోడు పుట్టినరోజు మంచి బట్టలు కావాలా? పంతులు గారు మీ చిన్నోడు పుట్టినరోజు ఎక్కడ ఉంటావు? సెలవు పెట్టడానికి ఇష్టపడతావు.
ప్రియులారా, ఇది దేవుని మందిరము ఏర్పాటు చేయబడినటువంటి రోజుగా మీరు యోచించినప్పుడు, ఆలోచించినప్పుడు మనకు ఉండవలసినటువంటిది ఏంటంటే మనం ఎక్కడ ఉందాము. చిన్న ప్రార్థన. దయగల యేసు, మీకు వందనాలు. నీ దీనదాసును నీ చేతులు పనిముట్టుగా వాడుకొని నాకు మాకు ఇక్కడ ఉన్న బిడ్డలకు సరిపోను వర్తమానం ఇచ్చి నైనా మీ కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు నాకు ఇచ్చింది అయిపోయింది. రేపు పన్నెండు ముప్పై ఎనిమిది అయింది. బహుశా ఒక ఏడు నిమిషాలు అనుకుందాం. పదిహేను నిమిషాలు, పది నిమిషాలు ఓకే. ఆ పన్నెండు నలభై ఐదుకి ఒక ఏడు నిమిషాలు ఇంచుమించు కొంచెం అటు ఇటు. గ్రీటింగ్స్ కాబట్టి గ్రీటింగ్స్ తోటి ఆగిపోవాలి. నేను వర్తమానం చెప్తానంటే అది కూడా మర్యాద అవుతుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాను. ఇది మందిరమును ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ కూడా దేవుడు మాకు ఇచ్చాడు. ఇక్కడ పరిచర్య ప్రారంభించడానికి ఈ మందిరమును కట్టుకున్నాము. కాబట్టి కట్టుకున్నటువంటి కట్టుకొని ప్రారంభించిన రోజు అని దేవుని స్తుతించటానికి మనకు అవసరమైంది. మేలుకై ఈ మందిరం మనకి ఇచ్చింది మేలుగా కీడుగా? అందరూ చెప్పాలా? ఈ మందిరాన్ని ఇచ్చింది మేలుగా కీడుగా? మరి మనం ఎక్కడ ఉండాలి? అబ్బాయి పుట్టినరోజు అయితేనేమో అంత హడావిడి చేస్తాం. దేవుని మందిరం యొక్క ప్రారంభించిన రోజప్పుడు నీ హడావుడి ఆత్మ సంబంధముగా ఉందో లేదో ప్రశ్నించుకోవాలని కోరుతా ఉన్నాను. ఒక మాట కీర్తన ఇరవై ఆరవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో కీర్తనకారుడు ఎంత ఆ సంతోషంగా ఉన్నాడు వాక్యం చెబుతుంది.
యెహోవా నీ నివాస మందిరమును
యెహోవా నీ నివాస మందిరమును
నీ తేజ మహిమ నిలుచుండు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
నీ తేజో మహిమ నిలుచి ఉండు స్థలములో ఏంటంట?
నేను ప్రేమి
ఎంతమంది మందిరాన్ని ప్రేమిస్తున్నారు ఈ వాక్య ప్రకారంగా? మళ్ళా చదువుకుందాం. ఆ మీరు ఆగండి రా. అయ్యా ఎవరు బ్రదర్ ఒకరు చదవండి.
యెహోవా
ఆ, నేనేమన్నా నా భాష నేను హిందీ మాట్లాడలేదు, లేకపోతే మాకు ఒక తల్లి గారు భలే భాష నేర్చుకుంది. ఆ సస వస్త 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 ఆ భాష ఇట్టే ఉంది. అంటే ఆమెకు బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అట్లా మాట్లాడుతుంది. నేను తెలుగే మాట్లాడుతున్నా, మీరు ఆగండి అమ్మా బ్రదర్స్ ఒక్కరు చదవండి అన్నా. మళ్ళా సంతలో మొదలుపెట్టినట్టు కూరగాయలు అంటే కుదరదు. ఒకరు మీరు మీరు కాదు, ఇటు ఒకరు.
యెహోవా యెహోవా నీ నివాస మందిరమును
యెహోవా నీ నివాస మందిరమును
నీ తేజోమహిమ నిలుచు స్థలమును
నీ తేజో మహిమ నిలుచు స్థలమును.
నేను ప్రేమించున్నాను.
ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఏంటంట కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీ నివాస, ఈ మందిరం ఏంటంట? ఎవరు నివసించాలి? ఏ మందిరం? ఏ మందిరం? ఏ మందిరం?
దేవుని మందిరం.
అదే దేవుని మందిరమే. ఇదిగో ఇక్కడ ఆయన నివాసం చేస్తే ఈ మందిరాన్ని నువ్వు ప్రేమించగలుగుతావు. ఈ మందిరంలో జరిగినటువంటి సభలో నీవు సభికునిగా ఉంటావు.
నువ్వు ప్రేమించాలి ముందు. ఎవరిని? ఎవరిని? కీర్తనకారుడు ఏమంటున్నాడు? నీ సన్నిధిని ప్రేమిస్తున్నాను. ఇంకా రెండో మాట ఉంది అక్కడ, నీ తేజో నీ తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా మనం ఏంటంటే సేవకుడు ఒక్కడే తిప్పలు పడేది కాదు, అందరము తిప్పలు పడాలి, అందరము కూడా ప్రేమించాలి. రెండో మాట మీకు గుర్తు చేయాలని ఆశపడతా ఉన్నాను. ఇరవై ఏడవ కీర్తనలో నాలుగు ఐదు ఆరు వచనాలు.
యెహోవా యొద్ద
ఒక్కరే ఒక్కరే
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని,
మనం చాలా వరాలు అడుగుతాం. మా ఆయన బాగుండాలా, వాడు తాగొద్దా అక్కలో అంతేనా?
మోయిసే
మా ఆయన బాగుండాలా, మల్లె పూలు తేవాలా, మాంసం తేవాలా, ఏ వరాలు నాయన? కానీ ఇక్కడ కీర్తన ఒక వరం అడుగుతున్నాడు. ఆ
దానిని నేను వెతుకుచున్నాను.
వెతుకుతున్నాడు. ఎక్కడ వెతుకుతున్నాడంట? ఆయన మందిరములో. ఆ
యెహోవా ప్రసన్నతను చూచుటకును
ఏంటంట? ప్రసన్నతను, ఆ సమాధానాన్ని, తేజో మహిమను చూచుచూ
చూచుట ఆయన ఆలయంలో ధ్యానించుటకును, ఆయన ఆలయంలో
నా ఎక్కడ? ఆ ఏంది? మిరప తోటలో కాదు, ఇంకెక్కడో కాదు, ఆయన ఆలయంలో ధ్యానించుటకును.
నా జీవితకాలం అంతయు నా జీవితకాలం అంతయు
ఎంతకాలం అంతా? అయ్యగారు పిలిచినప్పుడు అంతకాలమే. నా జీవిత కాలం అంతయు
నేను యెహోవా మందిరంలో
నేను యెహోవా మందిరములో.
నివాసింపగోరుచున్నాను.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఎక్కడ నివాస నివాసం చేస్తావు?
దేవుని మందిరం.
నీలో ఆయన నివసింపు చేసుకుంటే నువ్వు ఆయనలో ఉన్నట్టే లెక్క. కాబట్టి మీకు ఇది గుర్తు చేస్తా వస్తా ఉన్నాను ప్రియులారా. మరొక మాట ఎనభై నాలుగో కీర్తన పదో వచనం. ఇవి బైబిల్ తీయకుండానే చెప్పే వచనాలు నేను సిద్ధం చేసుకున్నా.
నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట, మందిర
నీ ఎక్కడంట?
నీ ఆవరణంలో ఒక్క దినము
ఆవరణంలో ఒక్క దినము గడుపుట,
మనావరణము, మనావరణము, మనావరణమా? మరి తర్వాత చెప్తారుగా
మందిర ఆవరణం.
దేవుని
దేవుని మన్ నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే గ్రేటర్ దాన్.
ఒక దినము
ఇట్లా పెడతారండి లెక్కలోడు. ఇట్లా పెడితే గ్రేటర్ దాన్, ఇట్లా పెడితే లెస్ దాన్, ఇది ఎక్కువ ఇది తక్కువ అని చూపెట్టేది బోర్డు ఉంటే చూపెట్టేటోన్ని. కాబట్టి నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే. మార్చ్ ఏ తారీఖు ఎలా?
Seven seven seven.
March ఏడో తారీఖు ఒక పూటే కదా మిమ్మల్ని రమ్మన్నది. కానీ కీర్తనకారుడు వెయ్యి దినముల కంటే శ్రేష్టము. మందిరం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటున్నాడు కీర్తనకారుడు. మరొక మాట గుర్తు చేసి నేను మీకు ఆ సమయాన్ని ఇచ్చేస్తాను. నూట ఇరవై రెండవ కీర్తనలో మొదటి నాలుగు వచనాలు, రెండే నిమిషాలు నాకు.
యెహోవా వెళ్ళుదమని
అబ్బా, ఇద్దరుగా కథ. ఇంకా అక్కలు మాట్లాడుకుంటారు ఎక్కడ చక్క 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 పక్కన అంత పలకరు. మిరపకాయలు కోసేటప్పుడు కోతి వెనక పడతా, మరి ఇక్కడ ఎట్టో కూలికో లేకపోతే పట్టలు లేక నాకు తెలియదు. ఆంధ్రలో అంటే పట్టలు లేకుండా ఏంటి, పిల్లగాని అడ్డం పెట్టి కోసుకుంటూ పోతా ఉంటారు. వెయ్యి రూపాయలు పట్ట, ఇక్కడేమో ఐదు వందలు రైతులు అల్లాడిస్తా ఉంటారు. దేవుని స్తోత్రం. ఆ
యెహోవా మందిరమును వెళ్ళుదమని
యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో చెప్పుకున్నప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నాను.
జనుల నేను సంతోషించు జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని.
ఆ ఉమ్ యెరూషలేమా, ఆ
యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలుచుచున్నవి.
దేవుని స్తోత్రం. మీ పాదాలు గుమ్మములో పెట్టండి. ఎక్కడ?
యెరూషలేము.
ఇక్కడ ఒక గొప్ప మాట ఉంది. దుర్మార్గుల గుహలో గృహంలోకి వెళ్ళను, దుష్టులలోకి వెళ్ళను. నా మనసు పడుతూనే ఉంది, పరిగెత్తుకొని అందుకుంటూనే ఉంది, అప్పగించుకుంటున్నా. నా సమయం అయిపోయింది. ఆ నాలుగో వచనం చదివితే అయిపోయిందమ్మా. అప్పగించుకుంటున్నా. నా సమయం అయిపోయింది. ఆ నాలుగో వచనం చదివితే అయిపోయిందమ్మా. ఇక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది.
ఇశ్రాయేలునకు నియమింపబడిన ఇశ్రాయేలునకు నియమింపబడిన నియమింపబడిన
ఇశ్రాయేలులకు నియమింపబడి ఇశ్రాయేలులకు నియమింపబడిన నీతో నాతో గై కై నీతో నాతో గై సాతంతో గై కొట్టండి, ఏసైతో సై కొట్టండి.
నియమింపబడిన గోత్రములు.
కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి అప్పుడు అనేక ఆత్మలు సంపాదించబడతాయి. ఈ మందిరంలో ఆయన మహిమ నింపబడుతుంది. ఇది ఇప్పుడు వెళ్ళిపోయిన దురాత్మలాగా అనేక ఆత్మలు, దుష్టాత్మలు వెళ్ళిపోవాలి, అనేక కార్యాలు జరగాలి. ప్రయాసానికి ఫలముందని పౌలు కొరింథీ సంఘానికి రాశాడు. పదిహేనవ అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిది వచనాల్లో మీ ప్రయాసం వ్యర్థము కాదని ఎరిగి ప్రభువునందు, ఎక్కడట? ప్రభువునందు స్థిరులను కదలని వారును ఎప్పటికీ కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండాలని నా తోటి దైవ సేవకులకు చిన్నవాడైన చెప్తూ మీ అందరినీ ఆ, హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ సమయం తిరిగి అప్పగిస్తున్నాను. Thank you pastor గారు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి మరొక పాట పాడి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాము. వాక్యం అందించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. వారి పరిచర్యను, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మన సంఘాన్ని వారు ప్రోత్సహించడానికి వచ్చారు, మనందరినీ కూడా బలపరచడానికి వచ్చారు. కాబట్టి ఎదుటివారి క్షేమాన్ని, ఎదుటివారి యొక్క క్షేమాభివృద్ధిని ఎప్పుడైతే మనం కోరుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. Praise the lord, హల్లెలూయా. మరి సమయంలో మరి అల్లీపురం సంఘస్థులు వచ్చి ఒక పాట పాడి ఆ ప్రభునామాన్ని మహింపరుస్తారు. మరి అల్లీపురం వచ్చిన సంఘస్థులు వచ్చి ఒక పాట పాడి ప్రభునామాన్ని మహింపరుస్తుండగా ఆ దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తర్వాత శ్రేష్టమైన దైవజనులు జోసెఫ్ రాజా గారు ఉన్నారు. వారు కూడా కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. పాస్టమ్ గారు వచ్చి అల్లీపురం నుండి పాస్టమ్ గారు వచ్చారు. వారితో కలిసి సంఘస్థులందరూ కూడా ముందుకు వచ్చి దేవుని నామాన్ని మహింపరుస్తారు. వారితో కలిసి దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుని ఆత్మతో నింపబడదాం, అభిషేకముతో నింపబడదాం, దేవుని ఆశీర్వాదముతో మనందరం నింపబడదాము గాక. ఆమేన్, హల్లెలూయా. వారు పాడుతుండగా ఎవరు కూడా మౌనంగా ఉండకుండా వారితో కలిసి పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
Praise the Lord. Hallelujah.
Praise the Lord. Hallelujah. Praise the Lord.
Praise the Lord. Hallelujah. Hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు, కుటుంబానికి, ఇక్కడ కూడి ఉన్న పాస్టర్ గారులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. మేలులు నీ మేలులు మరిచిపోలేనయ్యా అని పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణము ఉన్నంత వరకు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను నీవు మరచిపోలేనయ్యా. శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా. కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయ్యా. శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా. నీది గొర్రెపిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రెపిల్ల మనసయ్యా. నీది గొర్రెపిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రెపిల్ల మనసయ్యా. గొర్రెపిల్ల మనసయ్యా, యేసయ్యా, గొర్రెపిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా. నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా. నీది పావురము మనసయ్యా, యేసయ్యా, పావురము మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా.
చీకటిలో ఉన్నాను, నన్ను మరచిపోలేదయ్యా. దుఃఖములో ఉన్నాను, మంచి స్నేహితుడవయ్యావయ్యా. చీకటిలో ఉన్నాను, నన్ను మరచిపోలేదయ్యా. దుఃఖములో ఉన్నాను, మంచి స్నేహితుడవయ్యావయ్యా. నీది ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా. నీది ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా. నీది ప్రేమించే మనసయ్యా యేసయ్యా, ప్రేమించే మనసయ్యా. మేలులో నీ మేలులో మరచిపోలేనయ్యా. మేలులో నీ మేలులో మరచిపోలేనయ్యా. నా ప్రాణము ఉన్నంత వరకు విడచిపోలేనయ్యా. నా ప్రాణము ఉన్నంత వరకు విడచిపోలేనయ్యా. మేలులో నీ మేలులో మరచిపోలేనయ్యా. మేలులో నీ మేలులో మరచిపోలేనయ్యా. Praise Lord. Hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah. ఆ పాట పాడి ప్రభు నామమును మహిమపరిచిన పాస్టర్ గారికి, వారి సంఘస్థులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని, వారి పరిచర్యను దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి కొన్ని మాటలు, గ్రీటింగ్స్ మాటలు మనం విందాము. దేవుడు తన వాక్యముతో మనందరినీ నింపుగాక. ఆమేన్. దైవజనులు జోసెఫ్ అయ్య గారు కొద్ది నిమిషాలు దేవుని మాటలు అందిస్తారు. వారికి ఈ సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను. Praise the Lord.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క దినం దేవునిగా ఆరాధించుకునే కృప దేవుడు మనకందరికి ఇచ్చాడు. అందును బట్టి ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాను, ప్రభుని ఘనపరుస్తూ ఉంటున్నాను. నిజంగా దేవాది దేవుడు ఆయన సన్నిధిలో ఆరాధించుకోవడం, ఆయనని ఘనపరచడం మన యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ధైర్యాన్ని, ఆనందాన్ని, ఆదరణను కలిగించేదిగా ఉంటా ఉంటుంది. కనుక ప్రభునామాన్ని స్తుతించుదాం. సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. బైబిల్ లేని వారందరూ కూడా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మనము పదమూడవ వచనాన్ని చదువుకుందాం.
నా మంద
నా మందిరము ప్రార్థనా మందిరం ప్రార్థనా మందిరం అనబడును
నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును
అని వ్రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి ఉన్నది.
అయితే.
చాలు, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన దేవా, నీకు స్తోత్రం.